గూగుల్ ఆన్లైన్ అడ్వర్టైజింగ్ టెక్నాలజీలో చట్టవిరుద్ధమైన గుత్తాధిపత్యాన్ని కలిగి ఉందని చెప్పి న్యాయమూర్తి తీర్పు వెలువరించిన తర్వాత ఆల్ఫాబెట్ కంపెనీ యొక్క షేరు 1% పైన పడిపోయింది. తక్కువ టికెట్ ధరలను డిమాండ్ చేయడం, కార్యకలాపాల వ్యయాలను పరిగణనలోకి తీసుకోకపోవడం విమానయాన సంస్థల స్థిరత్వాన్ని ముప్పు కలిగిస్తుందని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ హెచ్చరించారు. భారతీయ విమాన ఛార్జీలు ప్రపంచవ్యాప్తంగా పోటీగా ఉన్నాయని ఆయన నొక్కి చెప్పారు. మహాకుంభమేళా వంటి కార్యక్రమాల్లో అధిక డిమాండ్ను తీర్చడానికి విమానాల సంఖ్యను రెట్టింపు చేయడం ద్వారా ఇండిగో చేస్తున్న ప్రయత్నాలను కూడా తెలియజేశారు. యూఎస్ ఎనర్జీ డిపార్ట్మెంట్ క్లీన్ ఎనర్జీ నిధులను భారీ కోతలు విధించింది. సుమారు $10 బిలియన్ ఫెడరల్ నిధులను నిలిపివేసింది. 400 కోట్ల వ్యక్తిగత జీఎస్టీ జరిమానా ఎదుర్కొంటున్న షెమారూ ఎంటర్ప్రైజెస్ ముగ్గురు సీనియర్ ఉద్యోగులకు బాంబే హైకోర్టు మధ్యంతర ఊరట కల్పించింది. జూన్ 10, 2025న తుది విచారణ పెండింగ్లో ఉండగా బలవంతపు చర్యలను నిలిపివేసింది. యుఎస్ రక్షణ కార్యదర్శి హెగ్సెత్ ఫ్రాన్స్ రక్షణ వ్యయాన్ని పెంచాలని పిలుపునిచ్చారు. ఈ ప్రకటన ద్వారా ప్రాంతీయ భద్రత వ్యవహారాల్లో ఎక్కువగా యూరోపియన్ ప్రమేయం కోసం ఒత్తిడిని సూచిస్తుంది. రష్యా మరియు చైనా సహజ వాయువు ప్రాజెక్టులపై సహకరించుకునే అవకాశం గురించి చర్చలు జరుపుతున్నాయి. రెండు దేశాలు ఎల్ఎన్జీ రంగంలో ఉమ్మడి వెంచర్లను పరిశీలిస్తున్నాయి. దీని కారణంగా ఇరు దేశాలు మరింత బలోపేతం చేసే అవకాశం కూడా ఉంది. టాటా ఎలక్సీ Q4 లాభం ఏడాది ప్రాతిపదికన 12% క్షీణించింది. అదేవిధంగా 75 రూపాయలు డివిడెండ్ ప్రకటించింది. కంపెనీ ఆటోమోటివ్ వ్యాపారంలో సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ యూరోపియన్ ఆటోమోటివ్ కంపెనీతో $50 మిలియన్ బహుళ సంవత్సరాల ఒప్పందాన్ని మరియు $100 వ్యూహాత్మక ఉత్పత్తి ఇంజనీరింగ్ ఏకీకరణని ఒప్పందం చేసుకుంది. అయితే కంపెనీ Q4లో ముఖ్యంగా మీడియా రంగంలో కూడా సవాళ్లను ఎదుర్కొంటున్నట్టుగా భావిస్తున్నారు. ఐడిఎఫ్సి బ్యాంకు కేవైసీ నిబంధనలను పాటించనందుకు ఆర్బీఐ 38,60,000 రూపాయల జరిమానా విధించింది. అయితే బ్యాంకు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేసింది. గుజరాత్ కాలుష్య నియంత్రణ మండలి ఏడీఎఫ్ ఫుడ్స్కు చెందిన రెండు తయారీ ప్లాంట్లను నిలిపివేసింది. కేపీ గ్రీన్ గుజరాత్లో పవన సౌర హైబ్రిడ్ ప్రాజెక్టులో భాగంగా 23.1 మెగావాట్ల పవన విద్యుత్ సామర్థ్యాన్ని ప్రారంభించింది. ఈ ప్రాజెక్టులో ఒక్కొక్కటి 2100 కిలోవాట్ల సామర్థ్యం కలిగిన 11 సుజ్లాన్ S120 wind turbine జనరేటర్లు ఉన్నాయి. ఈ విండ్ టర్బైన్లు Aditya Birla renewables energy limited కోసం భావ్నగర్లోని ఫుల్సర్ సైట్లో అభివృద్ధి చేసిన 140 మెగావాట్ల విద్యుత్ తరలింపు సౌకర్యానికి అనుసంధానించబడి ఉన్నాయి.